ఇలా కొత్త ప్రాజెక్టులు కూడా ఆయన కొత్త డైరెక్టర్లతోనే వెళ్ళాలనుకుంటున్నాడు. పర్టికులర్గా యంగ్ డైరెక్టర్స్తో వెళ్ళాలనుకుంటున్నాడు. కొత్త తరహా కథలతో వెళ్ళాలి అని మాత్రమే అనుకుంటున్నాడు ఆయన. పాత డైరెక్టర్లతో ఇప్పుడు రాఘవేంద్రరావు గారు, కోదండరామిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళతో చేయాలని అయితే అనుకోవడం లేదు.
ఓకే.
రెండోది, ఇప్పుడు ఈ బర్త్డే సందర్భంగా ఇంకొక స్పెక్యులేటివ్ స్టోరీ వచ్చింది. ఆయన సినిమాల నుంచి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఏదో రాష్ట్రానికి గవర్నర్ అయిపోతున్నాడని ఓ ప్రచారం మొదలుపెట్టారు. ఆ ఆలోచనలు కూడా ఆయనకేం లేవు. సినిమాల మీదే ఫోకస్ పెట్టి ఉన్నాడు ఆయన. సినిమాలు మాత్రమే చేసే ఉద్దేశంతో ఉన్నాడు. ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళాలని ఆయన అనుకోవడం లేదు.
ఓకే.
కాకపోతే మోడీ గారు అవకాశం ఇచ్చాడు. ఈ మధ్య కూటమి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన ఆ ముగింపులో ఆయనే వెళ్ళి chiranjeevi ని, పవన్ కళ్యాణ్ని లాక్కొచ్చి ప్రజలకు అభివాదం చేశాడు.
విజన్.
ఆయన ఇద్దరి చేతులు ఎత్తి పట్టుకుని.
అవును.
దాని నుంచి రాబోయే ఎన్నికల్లో వీళ్ళిద్దరితో మేము యుద్ధానికి దిగే అవకాశం ఉంది, chandrababu మాతో ఉన్నా లేకపోయినా మాకు ఒక బలం ఉంది ఇక్కడ అనేది జనాల మనసులోకి వెళ్ళేలాగా ఒక, ఆయన అనలేదు కానీ అది ఇండికేషన్, ఒక ఇండికేషన్ అయితే ఇచ్చేసాడు ఆయన.
సంకేతాలు ఇచ్చేసారంట. హ్మ్.
సో దాని మీద రకరకాల కథనాలు వచ్చినాయి. chiranjeevi గారు ఇంకా సినిమాల నుంచి మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ బర్త్డే సందర్భంగా దాన్ని మళ్ళీ ఎజెండాలోకి పట్టుకొచ్చారు. కానీ ఆయన ఇప్పుడు సీరియస్గా కథలు వింటున్నాడు, కథలు వింటున్నారు, సినిమాలు మాత్రమే చేసే ఉద్దేశంతో ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
విశ్వంభర లుక్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది, ఎనర్జెటిక్గా ఉన్నాడు ఆయన. అంటే చాలా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత ఆయన కోరిక తీరబోతోంది, ఆ ఉత్సాహంలో ఉన్నాడు. జనవరిలో రిలీజ్ అవుతుంది, జనవరి పది టెంటేటివ్గా డేట్ అనుకుంటున్నారు వాళ్ళు. సంక్రాంతి సంక్రాంతిని టార్గెట్ చేసిన సినిమా.
హ్మ్.
ఇంకొక కోరిక ఉంది ఆయనకి, అంటే ఈ పాతాళ భైరవి సినిమా చేయాలనే కోరిక తీరాలి, అది జానపదం, అదొక జానర్ చేయాలి.
హ్మ్.
పౌరాణికం చేయాలనేటువంటి కోరిక కూడా ఉంది ఆయనకి.
హ్మ్.
నిజానికి స్ట్రేట్ రౌడీ టైంలోనే ఆ కోరిక తీరాల్సింది. బి వీరార్జున అనే టైటిల్ chiranjeevi గారితో ఆ సినిమా తీయాలి అని టి సుబ్బరామిరెడ్డి గారు అనుకున్నాడు. అనుకుని టైటిల్ చెప్పారు, దానికి సంబంధించి కొంత డిస్కషన్స్ జరిగినాయి. కొండవీ కొండవీటి వెంకటకవి గారు ఉన్నారు అప్పటికి, ఇంకా ఆయనతో చర్చలు కూడా జరిగినాయి, కానీ ముందుకు వెళ్ళలేదు ఆ ప్రాజెక్ట్. ఆ వీరార్జున ప్రాజెక్ట్ ఆగిపోవడంతో తర్వాత ఎవరు ఆయనతో పౌరాణికం చేయాలనే ప్రయత్నం చేయలే. ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో అది ఆ గ్యాప్ ఉంది నాకు, అంటే ఆ వెలితి కనిపిస్తోంది నా కెరియర్లో అని మాట్లాడాడు. ఇప్పుడు ఎన్టీఆర్ అనగానే ఆయనకు అన్ని జానర్స్లోనూ కొన్ని సినిమాలు కనిపిస్తాయి, దానవీర శూరకర్ణ ఇలాగే, సీతారామ కళ్యాణం ఇలాంటివి కనిపిస్తాయి.
హ్మ్.
అలాగే కృష్ణ అనగానే అల్లూరి సీతారామరాజు అంటారు. ఇలాంటి సినిమాలు నాకు లేవు అనేది ఒక వెలితిగా ఫీల్ అవుతున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అరవై తొమ్మిదో పుట్టినరోజు జరుపుకుంటున్నాడు, డెబ్బయో ఏట ప్రవేశిస్తున్నాడు ఆయన.
కాబట్టి ఇది టైం. ఈ టైంలో ఆయన ఒక మార్క్ క్రియేట్ చేసేటువంటి క్యారెక్టర్లు, అలాగే.